బీరువాలో ఈ ఒక్క వస్తువు పెడితే ధనలక్ష్మీదేవి తాండవిస్తోంది. ఇక మీ దిశ మారిపోయి పట్టిందల్లా బంగారమే. ప్రతి ఒక్కరూ కోటీశ్వరులు కావాలని కోరుకుంటారు. అయితే ఈ అదృష్టం కొంతమందికి మాత్రమే ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఉన్న పలంగా మీరు ధనవంతులు కావాలంటే మీ బీరువాలో కొన్ని వస్తువులను పెట్టుకోండి. బీరువాను లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన కొన్ని శక్తివంతమైన వస్తువులను మీ బీరువాలో పెట్టి చూడండి. క్షణాల్లో మీ ఇంటికున్న పేదరికం తొలగిపోయి మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. వాస్తు ప్రకారం బీరువాను ఏ దిశలో పెట్టుకోవాలి? ఎలాంటి వస్తువులను బీరువాలో పెడితే మీ ఇంట్లో స్థిరంగా డబ్బు ఉంటుంది? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన అష్టలక్ష్మి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఉత్తర ముఖంగా బీరువాను ఏర్పాటు చేసుకోవాలి. అంటే బీరువా తలుపులు తీసేటప్పుడు ఉత్తర ముఖంగా ఉండాలి. లక్ష్మీ స్వరూపమైన బీరువా పైన ఎటువంటి బరువులు పెట్టకూడదు. బీరువా పైన బరువులు ఉంటే మీ జీవితమే భారంగా మారిపోతుంది. కుటుంబ సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి బీరువా పైన ఎలాంటి వస్తువులు పెట్టకండి. స్వస్తిక్ గుర్తులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి పౌర్ణమి రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇది డబ్బును ఆకర్షిస్తుంది. మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ఇక ప్రతి ఒక్కరి బీరువాలో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఫోటోని పెట్టుకోవాలి. బీరువాలో లక్ష్మీదేవి చిత్రపటం ఉంటే మీ ఇంటి డబ్బు స్థిరంగా ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. తమలపాకులు ధనలక్ష్మి ఆకర్షిస్తాయి. కాబట్టి ఏదైనా ఒక మంగళవారం నాడు ఒక తమలపాకు పైన కుంకుమతో జైశ్రీరామ్ అని రాసి ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకుని ఆ తమలపాకుని మీ బీరువాలో పెట్టుకోండి. నెల తిరగకుండానే మీ సంపద పెరుగుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక శనివారం రోజున మీ బీరువాలో 5 యాలకులను పెట్టుకోండి. యాలకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. మీ ఇంటికి ఉన్న పలంగా డబ్బు చేరుతుంది. తద్వారా అప్పల సమస్యలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో ఎర్రటి వస్త్రం ఒకటి. కాబట్టి మీ బీరువాలో ఎల్లప్పుడూ ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే ఏదైనా ఒక ఆదివారం రోజున ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును తీసుకొని దానిపైన ఒక నిమ్మకాయను పెట్టి ఈ ఉప్పు గిన్నెను తీసుకెళ్లి మీ బీరువా కింద పెట్టండి. ఈ పరిహారం ఆదివారం నాడు చేసి తర్వాత వచ్చే శనివారం రోజున ఈ ఉప్పును తీసి సింక్లో పోయాలి. నిమ్మకాయను మాత్రం చెట్ల మధ్యలో వేయండి. నెలకొకసారి ఈ పరిహారాన్ని చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి అష్టలక్ష్మి అడుగుపెడతారు.
ఇంట్లో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను పాటించడం ద్వారా జీవితంలో గొప్ప స్థాయికి ఎదగవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.